హాయ్ అండి, చాలామంది నన్ను అడుగుతున్నారు A I related speaking app download చేసుకోండి అని చెప్పారు కదా, ఒక బెస్ట్ యాప్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. ఇది బెస్ట్ యాప్ లేకపోతే ఏంటో నాకు తెలియదు, కానీ జస్ట్ నాకు తెలిసిన యాప్, నేను ఒకసారి యూజ్ చేసిన యాప్ గురించి మీకు చెప్తాను. అదేంటంటే sivi app అనమాట. ఎస్ఐవిఐ sivi యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు అందులో మీలాగే ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు వస్తారు లైన్లోకి. మీరు జస్ట్ ఇలా ప్రాక్టీస్ నొక్కగానే లైన్లోకి వస్తారన్నమాట. పీపుల్ ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటారో మీలాంటి వాళ్ళే, ఇంగ్లీష్ కొంచెం వచ్చి ప్రాక్టీస్ లేని వాళ్ళు ఉంటారు కదా, ప్రాక్టీస్ చేయడానికి ఎవరు పార్ట్నర్స్ లేని వాళ్ళు అందులో వస్తారు. అప్పుడు మీరు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుకోండి. ఫీమేల్ ఆప్షన్ ఉంటుంది, మేల్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది మీరు క్లిక్ చేసి ప్రాక్టీస్ చేసుకోండి. వాళ్ళు ఎవరో మీకు తెలియవలసిన అవసరం లేదు, జస్ట్ మీకు కావాల్సింది ఏంటి అంటే స్పీకింగ్ ప్రాక్టీస్ కదా. కాబట్టి ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అన్నోన్ పర్సన్స్ కాబట్టి, వాళ్ళు ఎవరో స్ట్రేంజర్స్ కాబట్టి మీరు నిరభ్యంతరంగా తప్పు మాట్లాడినా ఏమీ ఫీల్ అవ్వక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళ ఫేస్లు మనకు తెలియదు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఉంటారో మనకు తెలియదు కాబట్టి ఫ్రీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నా సజెషన్ అయితే ఇది. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని మాట్లాడుకోండి, ఫ్రీ అనమాట. ఇంకా మీకు అడ్వాన్స్డ్ లెవెల్లో కావాలి అంటే అందులో ప్రీమియం ఆప్షన్ ఉంటుంది, కొంత మనీ పే చేసి మాట్లాడుకోవచ్చు. అందులో ఆప్షన్స్ కూడా నేను సరిగ్గా చూడలేదు, ఒకసారి మీరు వెళ్ళి ఆ యాప్లోకి వెళ్ళి చూసుకోండి, ఓకేనా? ఇది నా సజెషన్. ఇంకా నేను ఈ మధ్య పాడ్కాస్ట్ వీడియోస్ అంటే ఆడియో లెక్చర్స్ కొన్ని అప్లోడ్ చేశాను, అవి కూడా మీరు వినండి. చూడమని నేను చెప్పట్లా, వినండి. జస్ట్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీరు ఏ పని చేసుకున్నా పర్వాలేదు, అవి వింటూ మీరు పని చేసుకోండి. త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ కంటే లోపు ఇలా నేను అప్లోడ్ చేస్తున్నాను. వినడం ద్వారా ఏంటి అంటే మీకు సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా అవుతుంది, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. జస్ట్ వినడమే కాబట్టి మీరు ప్రతిరోజు నేను అప్లోడ్ చేసే వీడియోస్ని వినండి. Okay, thank you for watching.